అడవుల్లో ఉన్న అన్నలు బయటికి రాకూడదట. చెట్లు చేమల నడుమ పుట్టల్లో పోరాటాలు చేసుకుంటూ బతకాల్సిందేనట. చివరికి ప్రభుత్వ సాయుధ దళాల చేతిలో దిక్కుమాలిన చావు చచ్చి అమరులు అవ్వాలట. అమరులైతే వాళ్ళ జీవితాల మీద విప్లవ కవిత్వం రాసి అంకితం ఇస్తారట. అలా కాకుండా ఆయుధాలు వదిలేసి జనజీవన స్రవంతిలో కలుస్తామనడం విప్లవ ద్రోహమట. అటువంటి వాళ్ళు పిరికి పందలట, శత్రువుతో చేతులు కలిపిన దుర్మార్గులట, బ్రాహ్మణీయ ఫాసిస్టు నిరంకుశ దళారీలట, కార్పొరేట్ దాహాన్ని తెరచడానికి లొంగిపోయిన వాళ్ళట. సిటీల్లో సకల సౌకర్యాలు అనుభవిస్తూ ఆధునిక సమాజం అందించే సుఖాన్ని ఆస్వాదిస్తూ జనానికి మాత్రం అతివాద వామపక్ష భావాల్ని అభ్యుదయం పేరుతోటి నూరుపోసే అర్బన్ మేధావుల మాటలివి. ఈ లొంగుబాటు వార్తలు రాగానే వీటిని ఖండిస్తూ, లొంగిపోయిన వాళ్ళని అభిశంసిస్తూ, లొంగిపోయినందుకు నిలదీస్తూ సోషల్ మీడియాలో వాళ్ళ సొంత పత్రికల్లో వీళ్ళు రాసిన రాతలివి. సోను ఎలియాస్ మల్లోజుల వేణుగోపాల్, ఆశన్న ఎలియాస్ తక్కళ్లపల్లి వాసుదేవరావు అనే ఇద్దరు సీనియర్ నక్సలైట్లు ఈ మధ్య లొంగిపోయారు. కరీంనగర్ జిల్లాకు చెందిన 70 ఏళ్ల Mallojula Venugopalarao CPIML polit bureau member కూడా. అతను అతని వెంట మరొక 60 మంది నక్సలైట్లు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ముందు లొంగిపోయారు. అట్లాగే వరంగల్ జిల్లాకు చెందిన ఆశన్న సిపిఐఎంఎల్లో సీనియర్ సెంట్రల్ కమిటీ మెంబర్. అతనితో పాటు మరొక 169 మంది నక్సలైట్లు ఛత్తీస్గఢ్ సీఎం ఎదుట లొంగిపోయారు. ఈ పోరాటాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో కొనసాగించడం కష్టం అనే ఉద్దేశంతో వీళ్ళంతా లొంగిపోయారు. అడవులు మనల్ని ఇక రక్షించలేవు, ఈ పోరాటం ఇక ఆత్మహత్యా సదృశమే అని మల్లోజుల, ఆశన్న ఇద్దరు అభిప్రాయపడినట్టుగా వార్తలు వచ్చినాయి. దీనికి కారణం సాయుధ పోరాటానికి తగిన వాతావరణం దేశంలో లేకపోవడమే. ఒకవైపు మావోయిస్టు సాయుధ దళాలని 2026 మార్చి కల్లా పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. ఇప్పటికే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక లాంటి రాష్ట్రాల నుంచి మావోయిస్టులు దాదాపుగా కనుమరుగయ్యారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సాయుధ దళాల దగ్గర ఇవాళ అత్యాధునిక ఆయుధ సంపత్తి ఉంది. డ్రోన్ల దగ్గర నుంచి రిమోట్గా ప్రయోగించగల చాలా రకాల ఆయుధాలు ఇవాళ యాంటీ నక్సల్ ఫోర్సెస్కి అందుబాటులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంత ఫర్మిడబుల్ గవర్నమెంట్ ఫోర్సెస్ని ఎదుర్కొని నిలబడగల శక్తి సామర్థ్యాలు మావోయిస్టులకు లేవు. పట్టుమని 10,000 మంది కూడా లేని నాటు తుపాకులు మాత్రమే కలిగి ఉన్న నక్సలైట్లు మరి ప్రభుత్వ దళాలను ఎదురొడ్డి నిలబడలేరు. మరొక వైపు దేశంలో పేదరికం గణనీయంగా తగ్గింది, అవకాశాలు బాగా పెరిగినాయి, సంపద సృష్టి జరుగుతోంది, ఇన్ని అసమానతలు ఉన్నా కూడా. ఈ నేపథ్యంలో ఈ మావోయిస్టు ఉద్యమాలకి వెన్నుముగ్గా నిలిచినటువంటి మధ్యతరగతి ఇప్పుడు వాటికి పూర్తిగా దూరం అయింది. ఈ చేదు వాస్తవాలను గ్రహించే మల్లోజుల లాంటి వాళ్ళు ఇప్పటి పరిస్థితుల్లో లొంగిపోవడమే మేలు అని చెప్పి అర్థం చేసుకున్నారు. ఈ నిర్ణయాన్ని ఇంకా ఇప్పటికీ అడవుల్లో ఉన్నటువంటి వాళ్ళ సహచరులు గ్రహించకపోతే, విమర్శిస్తే కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. కానీ కొరియా కారులో తిరుగుతూ ఏసీ కంఫర్ట్స్లో సేదతీరే వాళ్ళు కూడా నీతులు చెప్పేవాళ్లే. తమ జీవితాలని దాదాపు కోల్పోయి చరమాంకంలో ప్రశాంతంగా బతకాలని చెప్పి అనుకున్న వాళ్ళ మీద ఈ ఆర్మ్చైర్ రెవల్యూషనరీస్ విప్లవాగ్రహాన్ని ప్రదర్శించడంలో చాలా హిపోక్రసీ ఉంది. మీరంతా అడవుల్లో దుర్భర జీవితాన్ని అనుభవిస్తూ ప్రభుత్వ సాయుధ దళాలను తప్పించుకుంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతకాలి, విప్లవోద్యమాన్ని బతికించాలి, మేము మీ మీద మేధో చర్చ చేస్తూ వ్యాసాలు రాస్తూ మీ పేరు మీద నినాదాలు ఇస్తూ ఒక నయా ప్రీస్ట్లీ క్లాస్గా మా ప్రత్యేకత నిలుపుకుంటాం అన్నట్టుగా ఉంటాయి వీళ్ళ మాటలు. సాయుధ ప్రతిఘాతుకం, ఉల్కా పతనం అని చెప్పి ఈ మల్లోజుల లొంగుబాటుని ఖండిస్తూ వ్యాసాలు రాశారు. నిజంగా విప్లవ పోరాటం మీద అంత నమ్మకం ఉంటే వేరే వాళ్ళకు ఉద్బోధ మానేసి తుపాకీ గొట్టం ద్వారా వీళ్లే రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటే చాలా బాగుంటుంది. హాస్యాస్పదం ఏంటంటే బయటికి వెళ్ళిపోయిన తర్వాత, లొంగిపోయిన తర్వాత మల్లోజుల్ని, ఆశనని బహిష్కరించామని చెప్పి మావోయిస్టు పార్టీ వారు ప్రకటించడం. సాయుధ పోరాటాలకి ఇది కాలం కాదు అంటే ఇప్పుడున్న వ్యవస్థ బ్రహ్మాండం అని కాదు, ఇందులో భయంకరమైన లోపాలున్నమాట వాస్తవమే. కానీ ఇంతకంటే మెరుగైన వ్యవస్థని మనం ఇంకా చూడాల. తుపాకీ గొట్టంతో వచ్చే రాజ్యం ఎట్లా ఉంటుందో ఇప్పటికే జనానికి తెలుసు. అందుకే అది ముగిసిన అధ్యాయం.